ప్రభువునందు ప్రియమైన దైవ జనాంగమా, ఈ రాత్రి సమయమున మీకు మా శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మనలను ఆత్మీయంగా బలపరచడానికి దేవాది దేవుడు తన ఆత్మ ద్వారా మనకు బయలుపరుచుచున్నటువంటి సందేశాలు మీరు శ్రద్ధగా వింటూ ఉన్నారని, ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు ఒక అంశముతో కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. మన ధ్యాన వాక్యము మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనము నుండి 41వ వచనం వరకు ఉన్న భాగంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. మన అంశము మీరెందుకు భయపడుచున్నారు? ఈ అంశం మీద మనము కొంతసేపు ధ్యానం చేద్దాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ చదువుకున్న లేఖన భాగములో అనగా వ్రాయబడిన మార్కు సువార్తికుని ద్వారా దేవుడు వ్రాయించిన మాటలు మనము మార్కు సువార్త 4వ అధ్యాయము 35 నుండి 41 వచనాల వరకు అక్కడ వ్రాయబడిన సంఘటన, సాయంకాలమైనప్పుడు యేసు ప్రభు తన శిష్యులను తీసుకొని మనం అద్దరికి వెళదాము అని చెప్పడం జరుగుతుంది. శిష్యులు ఆ జనులను పంపివేసి యేసు ప్రభువును ఉన్నపాటున ఆ చిన్న దోణిలో తీసుకొని వారు వెళుతూ ఉంటారు. అయితే అక్కడ ఒక పెద్ద తుఫాను రేగడం వలన ఆ దోణి అలల చేత కొట్టబడి నీటితో నింపబడినప్పుడు వారు భయపడతారు. ఆయన దోణిలో ఉన్నాడు, వారితో ఉన్నాడు, ఉన్నప్పటికీ కూడా ఆయన ఉన్నాడు అన్న సంగతిని వారు మరిచినట్లుగానే ఉండి భయపడతారు. నీకు చింత లేదా అని ఆయనను అడిగినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనించాలి. చిన్న దోణెకు పెద్ద తుఫాను ఎదురైనప్పుడు ప్రభు చేసే కార్యాలు. మనవి చిన్న చిన్న కుటుంబాలు. మన చిన్న కుటుంబాలలో పెద్ద పెద్ద సమస్యలు, తుఫాను లాంటి సమస్యలు, తుఫాను లాంటి మనకు ఏవైనా ఎదురైనప్పుడు మనము ఎలాగుండాలి అన్నది ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. చిన్న దోణెకు పెద్ద తుఫాను. ఈ గలిలయ సముద్రంలో ప్రయాణిస్తూ తుఫానును ఎదుర్కొన్న శిష్యులను ఉద్దేశించి యేసు ప్రభు అడిగిన ఈ ప్రశ్న ఒక రకంగా మనకు విచిత్రం అనిపిస్తుంది. శిష్యులకు ఎదురైన తుఫానును, ఆ తుఫాను వాస్తవమైనటువంటి తుఫాను, అది ప్రాణాపాయకరమైంది కూడా. అయితే అలాంటి పరిస్థితులలో భయపడ్డం అన్నది సహజంగానే జరుగుతుంది, అది అసహజమేమీ కాదు, అది జరిగింది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన జీవితాల్లో కూడా, మన చిన్న చిన్న జీవితాల్లో పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనప్పుడు మనం భయపడుతూ ఉంటాం. మనకు భయం అనేది సహజంగా వస్తుంది. ఎంతటి విశ్వాసి అయినా, ఎంత గొప్ప దైవజనుడైనా భయం అనేది జీవితంలో ఉంటుంది.
గమనించాల్సిన విషయం ఏంటంటే, అది వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి శిష్యులవి. అయినప్పటికీ ప్రభు ఆ ప్రశ్న అడిగాడంటే దానికి అర్థం ఏంటి? ఎందుకు భయపడుతున్నారని అడగడంలో అర్థం ఏంటి? భయం గొలిపే పరిస్థితులలో కూడా యేసు శిష్యులు భయపడన అవసరము లేదని యేసు అడిగిన ప్రశ్న సూచిస్తుంది. యేసును విశ్వసించి ఆయనను వెంబడించేవారు ఎలాంటి పరిస్థితులలోనైనా ఎందుకు భయపడని అవసరం లేదు అన్నది ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక 4 కారణాలన ఎందుకు భయపడకూడదు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా యేసు ప్రభువును విశ్వసించినటువంటి వారు ఎందుకు భయపడకూడదు అంటే, ఒకటి, ఆయన వాగ్దానం ఉంది. ఆయన ఏమన్నాడు? అద్దరికి పోవుదము అన్నాడు. అంటే ఖచ్చితంగా ఆయన దరికి చేరుస్తాడు, ఆయన ఖచ్చితంగా ఆ నదిని దాటిస్తాడు. ప్రభు ఉన్నాడు కనుక భయపడవలసిన అవసరం లేదు. విశ్వాస జీవితంలో ఈ జీవితయాత్ర ముగిసేంత వరకు మనం భయపడకూడదు, ఎందుకంటే ఆయన వాగ్దానం మనకుంది. రెండవది, ఆయన సన్నిధి ఉంది. మార్కు సువార్త 4వ అధ్యాయంలో 36 నుంచి 37 వచనాల వరకు మనం చూస్తే, ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి అంటే యేసు ప్రభు ఆయనతో ఉన్నాడు, వారితో ఉన్నాడు, ఆయన సన్నిధి ఉంది. ప్రభు నీతో ఉన్నాడు, ఆయన సన్నిధి నీతో ఉంది. కీర్తన 23వ కీర్తన 4వ చరణము, యెషయా గ్రంథము 41వ అధ్యాయం 9-10 వచనాలు మీరు చదువుకోనండి. నాలుగు విషయాలు మనం భయపడని అవసరము లేవు అని తెలియచేస్తున్నాయి. ఒకటి, ఆయన వాగ్దానం ఉంది. 2, ఆయన సన్నిధి ఉంది. 3, ఆయన ప్రణాళిక ఉంది. ప్రణాళిక, యేసు ప్రభువు తన శిష్యులను అవతలకు తీసుకొని వెళ్ళాలి. యేసు ప్రభు ఎంత గొప్పవాడో వారికి తెలియాలి. 107వ కీర్తన 24వ చరణములో, యోహాను సువార్త 6వ అధ్యాయం 6వ వచనములో, ఆదికాండం 22వ అధ్యాయం 1వ వచనములో ఉన్న రెఫరెన్స్లు మీరు చదువుకోవచ్చు. ఇక నాలుగవది, ఆయన శక్తి వారికి తోడుగా ఉంది. 4వ అధ్యాయం మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనములో మనం చూస్తే, 39వ వచనము, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకొండుడని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అది యేసు ప్రభువులో ఉన్నటువంటి శక్తి. హల్లెలూయా. అదేవిధంగా మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనములో కూడా మనం చూస్తాం. అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు. గనుక నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి తుఫానులు, నిన్ను భయగొలిపే తుఫానులు, సమస్యలు, చిన్న దోనె, చిన్న కుటుంబాలు, చిన్న జీవితాలు, పెద్ద తుఫానులు ఎదురైతే మనము ఈ 4 విషయాలు గమనించాలి. భయపడని అవసరము లేదు. మరొకసారి నెమరేసుకుందాం. 4 విషయాలు ఏంటి? 1, యేసయ్య వాగ్దానం ఉంది. 2, యేసయ్య సన్నిధి ఉంది. 3, యేసయ్య మన జీవితంలో చేసుకున్న ప్రణాళిక ఉంది. ఆయన ప్రణాళిక నెరవేరేంత వరకు నిన్ను విడిచిపెట్టడు.
మరణపు అంచు వరకు వెళ్ళినా అక్కడ నుంచి కాపాడుతాడు నిన్ను. నాలుగవది, ఆయన శక్తి ఉంది. ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు మన యేసు ప్రభు. గనక దేనికి భయపడవద్దు. మీరెందుకు భయపడుచున్నారు? భయపడవద్దని ప్రభు ఈరోజు మనకు 4 విషయాలు తెలియచేశాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము. మీరెందుకు భయపడుచున్నారు? నమ్మిక ఉంచలేరా అని చెప్పారు శిష్యులతో. కొన్నిసార్లు మా జీవితంలో భయపడుతూ ఉంటాం. భయంతోనే మా జీవితాలు గడిచిపోతుంటాయి. కానీ భయపడకుము అని మీరు 365 సార్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించారు. కనుక మమ్ములను భయపడకుండా ధైర్యపరచడానికి ఈ దినం ఇచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు చెల్లిస్తూ విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి జీవితంలో వారికి ఎదురవుతున్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు, తుఫాను లాంటివి ఏసునామమున అవి అణిచివేయబడునుగాక. దీవించి మీరు మహిమను పొందమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి, సహాయము, సహవాసము, ఆదరణ, ఓదార్పు మనకెల్లరికీ ఈ వాక్యము విని విశ్వసించిన వారందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you, may God bless you all. ప్రభు చిత్తమైతే మరొక వర్తమానముతో రేపు కలుసుకుందాం. వీలైతే ఈ వర్తమానమును ఇతరులకు షేర్ చేసి వారు కూడా బలపడడానికి ప్రోత్సాహకరంగా మీరు ఎందుకు ఉండకూడదు? God bless you. శుభరాత్రి.